వైజాగ్ హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి టైమింగ్ మర్చిపోయి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా

రావడం నేను వచ్చింది కావాలనే కనపడలేదు నేను కనపడపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగబూర్తి ఎవరి చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను పెయింటింగ్ ఇది

పెయింటింగ్ ఏంటి అవసరం కూతున్నా అతను మంచి బేర ఉంటుంది చూడు అమ్మా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా టచ్ అమ్మ గుర్తొచ్చినా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు బ్రతుకున్నందుకు ఏడుస్తున్నాను నువ్వు ఏడుస్తే ఏడిపోతుంది ముందు దుఃఖాలు అది ఒకటి అమ్మా ఖాళీ చెప్తాను సిక్స్ లేదు నిస్కా ఇంగ్లీష్ నిట్లా పరవాలేదు వెగును శమించాడు హిస్ గ్రేట్ మ్యాన్ మీ నాన్న నా మాట బాసబడతవండి అండి కడుపునే ఎందుకు పుట్టే రాని కీలు అవుతానను అది ఎప్పుడూ ఉండదే కదా డోంట్ వర్రీ ను లోపకి గే కమన్ కదా నేను బయజతను ఎక్స్‌క్యూజ్ మీ అంత తప్పు ను ఏం చేశావు నా పేరు అనిత అది తప్పు కదా నేను పేరు అది అసలు తప్పుే కాదు సర్ రేపు జరుగు నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిపెక్ట్ చేయాలనుకుంటున్నాను ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ ఎయిట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంటర్ ఇస్తానంటే ఎలగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ లక్ నెక్స్ట్ టైం నష్టపెడుతున్నా ఈ టైం నాస్ట్ చేస్తే విశేషం అయిపోతుంది ఏమంది అయ్యో హరిశ్చంద్ర! నీ నిజం చెప్పే చెప్పి నీకు నాకు ఎందుకు చిచ్చావు తండ్రి పోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్ చెట్టుపైన చేయడానికి ఒప్పుకో అంటే ఒప్పుకోనన్నారు. ఒప్పుకోకపోడమే మంచిది. విటై, ఈ శిరవిప్రాయ వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు. ఆ అన్నిటి పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే గంటా. బాబు ఉంటుంది. అందుకే ఒప్పుకోకపోడమే మంచిది. విటై, నా పెయింటింగ్ పిచ్చి గొప్ప కళాకందాల అనుకోవాలి. నువ్వు అలాగే చూస్తూ ఉండు. ఎప్పటికైనా పిల్లకి మంచి పేరు వస్తుందిరా. తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ పెట్టదు కొట్టిపోయిన వదిలిపోని జిడ్డు సూపర్ లడ్డు లేదా జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయిని పూలు అలాగేనా నీ మాట నేర్పుతాను ఈ ఐస్ వాటర్ తల్లి అదే పులి నాకు అంత ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయబాబు అని తమ్మల జంట చందబాబు అత్తల్లాగా మేఘడా వలవచారలాగా భలే ఉందండి